Audio Jungle.
ఈరోజు కృష్ణ భగవానుడు జమ్మి చెట్టు మీద ఉండే బాణాల్ని మనందరం కూడా వేదాల్లో నుంచి వచ్చాం.
మధ్యలో
వేదాలకి నిలయం ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం.
సార్, ఇది లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకోండి సార్, బాణం రైట్ హ్యాండ్తో పట్టుకోండి సార్.
ఈరోజు విజయదశమి, ఆయుధాలకంతా ఇప్పుడు పూజలు జరుగుతూ ఉంటాయి.
నేను లెఫ్ట్ హ్యాండ్ బాణం మటుకు లెఫ్ట్ హ్యాండ్ పట్టుకుంటే ఇప్పుడు
ద్వాపరయుగంలో కురుక్షేత్రానికి ముందు కృష్ణుడు కూడా ఇక్కడ శ్రీకాకుళంలో ఉన్నాడు.
పైకి
బాణాలు
సార్, ఇది పైకి స్కై, ఇది పైకి.
బాణాలు తీసుకునేదానికి జమ్మి చెట్టు మీద నుంచి పర్మిషన్ ఇచ్చాడు శ్రీకృష్ణుడు.
ఎస్.
అర్జునుడు వెళ్ళి బాణం తీసుకున్నాడు. ఆ రోజు ఈ రోజు నేను చిన్నతనం నుంచి వెంకటేశ్వర స్వామి భక్తుణ్ణి, సామాన్య భక్తుణ్ణి. నాకు సేవ చేసే అవకాశం కూడా ఇచ్చాడు ఆయన. ఆనాడు ముఖ్యమంత్రి కారులో బ్లాస్ట్లో నేను కూడా ఉన్నాను. ప్రాణం భగవంతుడిచ్చాడు. ఆనాటి ప్రభుత్వం నాకు సేవ చేసే అవకాశం ఇచ్చింది. నాకు ఎప్పుడు కూడా రాజకీయాల్లో సర్పంచ్ చేశా, సమితి ప్రెసిడెంట్ చేశా. మహానుభావుడు nt rama rao ముందు నెల్లూరు జిల్లా పరిషత్తులో 10 ఏళ్ళు అపోజిషన్ లీడర్గా పనిచేశా. నేను పేదవాళ్లకు సన్నిహితంగా ఉన్నాను. నేను రాజకీయ కులం కానే కాదు. మా నాయన ఒక సామాన్యమైన రైతు. నాది గూడూరు దగ్గర చెన్నూరు. నాయుడుపేటకు వ్యాపార నిమిత్తంగా వెళ్ళాను. 81లో నేను అక్కడికి వెళ్ళిన వాడిని. ఒక మల్టీ క్రోరపతి మీద నేను సర్పంచ్గా ఎన్నికయ్యాను. తర్వాత సమితికి పోటీ చేశాను. 15 సమితులు నెల్లూరు జిల్లాలో, ఒకే సమితి కాంగ్రెస్ పార్టీ. నన్ను రాజీవ్ గాంధీ గారు ఆనాడు, నేను ఇందిరాగాంధీ నుంచి 78లో ఆమెతో కూడా కారులో తిరిగాను ప్రచారం నెల్లూరు జిల్లాలో. రాజీవ్ గాంధీ గారు నన్ను ఏపీసీసీకి జనరల్ సెక్రటరీ చేశాడు. తర్వాత జిల్లా పరిషత్కి పోటీ చేశాను. వెంగళరావు గారు ఆనాడు పిసిసి ప్రెసిడెంట్. 19 జిల్లా పరిషత్తులు 2 కాంగ్రెస్ గెలిస్తే నేను ఒకడిని. ఎప్పుడు కూడా పేదవాళ్ళు నన్ను ఆదరించారు. కాబట్టి నేను ఒకటే ఈరోజు హృదయపూర్వకంగా యంగ్ డైనమిక్ లీడర్, ఆనాడు 10 లక్షలు వస్తున్న రామారావు గారు ప్రజల కోసం వచ్చారు. ఈరోజు ఆయన రేంజ్ ఏదో మీకు అందరికీ తెలుసు. నేను కూడా ఎగ్జిబిటర్ని తిరుపతిలో, నాయుడుపేటలో, గూడూరులో, సూళ్లూరుపేటలో. మేమందరం కూడా ముఖ్యంగా ఆనాడు రామారావు గారు కానీ, ఈరోజు చిరంజీవి గారు కానీ, pawan kalyan గారు కానీ, మేమందరం కూడా ఎగ్జిబిటర్స్. మా కుటుంబం ధర్మచింతనతో పనిచేసి భగవంతుడిని నమ్ముకున్నాం. ఒక అవకాశం వచ్చింది, ఇప్పుడు నేను ఈ రాజకీయాల్లో ఉన్నాను. అందరికీ మేలు జరగాల, ప్రజాస్వామ్యం ఇది ప్రజలది. అదొకటి మాత్రం కనబడటం లేదు ఈరోజు. ఆనాడు 83లో ఏ పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పనిజరిగిందో ఆనాటి నాయకులు, ఈనాడున్న నాయకులు కూడా అదే విధమైనటువంటి పనులు చేస్తున్నారు. అవసరం ఇప్పుడు అవసరానికి అనుగుణంగా సైనికుడు వచ్చాడు, పేరు జన సైన్యం. చూశారు విజయవాడలో, ఒకరిని పిలిస్తే వచ్చేవాళ్ళు కాదు ఈనాడు జనం. నిన్న ఏం జరిగిందో చూశారు. అది జరగాలని, ధర్మచింతనతో ధర్మం ఇది కాపాడాలని మనమందరం కూడా వేదాల్లో నుంచి వచ్చాం. వేదాలకు నిలయం తిరుమల తిరుపతి దేవస్థానం. అక్కడి నుంచి ఈరోజు విజయదశమి జమ్మి చెట్టు మీద బాణాలు తీసుకున్నాడు సోదరుడు. ధర్మాన్ని నిలబెట్టేదానికి మనకున్న సంస్కృతి, మనందరం వేదాల నుంచి వచ్చినటువంటి వాళ్ళం. ఆ సంస్కృతిని కాపాడేదానికి ఈ ఎవరైతే ఓట్లు ఉన్నాయో వాళ్ళందరికీ ప్రజాస్వామ్యం అందించేదానికి మహానుభావుడు nt rama rao చాలా వరకు అందించగలిగాడు, కానీ అసలే అందించలేకపోయినాడు. స్వార్థం పెరిగింది, అవినీతి పెరిగింది. పెరిగినప్పుడల్లా ఎవరో ఒకరు రావాలి. పురాణాల్లో కూడా త్రేతాయుగంలో కానీ, ద్వాపరయుగంలో కానీ, ఇప్పుడు కలియుగంలో కానీ ఎప్పుడు ప్రజలకు ఇబ్బంది వచ్చినప్పుడు ఏదో ఒక మార్పు వస్తుంది. ఆ మార్పు నిలబెట్టేదానికి పేరు బ్రహ్మాండంగా సూట్ అయింది పవన్ కళ్యాణ్. వారికి భగవంతుడు తోడుగా ఉన్నారని, వారి కోరికలు, వారు అనుకున్నటువంటి విషయాల్ని చూసి నేను ఆకర్షితున్నాయి వచ్చాను. నా కుటుంబానికి నేను అత్యంత ఆపుతుండే నేను. నాకు శ్రీకాకుళం దాకా ఎందుకు తీసుకొచ్చారు వెంకటేశ్వర స్వామి, నువ్వు వెళ్ళరా నాయన, అక్కడ వెళ్ళరా, అసలు కృష్ణుండే ప్రదేశానికి వెళ్ళమన్నాడో ఏమో నాకు తెలియదు, కానీ అందరూ తెలుసు రాజకీయాలు ఉన్నవాడు నాకు. నేను 72 నుంచి అన్ని వివిధ పదవుల్లో పనిచేశాను. శాసనసభ్యుడిగా పుణ్యక్షేత్రంలో కలియుగ వైకుంఠంలో పనిచేశాను. ధర్మచింతనతో ఉన్నాను. ఆ ధర్మం వరకు నన్ను కాపాడిందని, భగవంతుడిని వెంకటేశ్వర స్వామి కూడా కాపాడాలని నన్ను ఇక్కడ రమ్మన్నారు నాయకుడు. వారితో కలిసి పనిచేస్తానని ఈ సందర్భంగా మీడియాకంతా హృదయపూర్వకంగా మనవి చేస్తున్నా.
Thank you sir. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.